నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, శ్రమలు అని అనుకుంటూ ఉంటాం కదా. ఇలా ఎందుకు కష్టాలు, శ్రమలు, బాధలు వస్తాయో తెలుసా? నీకు దేవుడు ఒక పని చేయమన్నప్పుడు అది చేయవు. నీకు నచ్చినట్టు నడుస్తావు, నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావు. నువ్వు అలా దారి తప్పి ప్రవర్తిస్తున్నప్పుడు దేవుడు అనుకుంటాడు, నేను చాలా ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, నీ ద్వారా చాలా అద్భుత కార్యాలు చేయించాలి అనుకుంటున్నాను, నువ్వు నా మాట వినకుండా నీకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావా అని అనుకుంటాడు. చాలా బాధపడతాడు. మీరు మాట వినట్లేదని దేవుడు మిమ్మల్ని వదిలేసి మీ ఇష్టానుసారంగా మీరు బ్రతుకుతాను అంటే దేవుడు నిన్ను చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటే అది నీ పొరపాటే. ఎలా నిన్ను సరిచెయ్యాలో, ఎలా దారిలో పెట్టాలో దేవునికి తెలుసు. ఆయన అనుకునే కార్యం నెరవేర్చుకునే వరకు ఆయన నిన్ను వదిలిపెట్టడు. మీకు నేను ఒక మంచి స్టోరీ చెప్తాను. అది బైబిల్ స్టోరీ. యోనా అనే ప్రవక్త గురించి చెప్తాను. దేవుడు యోనాను నినేవే అనే నగరానికి వెళ్ళి ఆ నగర ప్రజలకు తమ పాపాలు విడిచిపెట్టాలని, వాళ్ళని హెచ్చరించమని దేవుడు యోనాకి ఆజ్ఞాపిస్తాడు. కానీ యోనాకు నినేవే నగరం నచ్చదు. దేవుడు చెప్పిన పని చేయడానికి నచ్చదు. అందుకే దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా తప్పించుకొని తర్షీషుకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. దేవుడు యోనాను తన మార్గంలో ఆపడానికి ఒక భీకరమైన తుఫాను సృష్టిస్తాడు. ఓడ సముద్రంలో మునిగిపోతుందని భయపడి ఓడ ప్రయాణికులందరూ ఎవరి వలన మనకి ఈ కష్టం వచ్చిందో తెలుసుకోవాలనుకుని చీట్లు వేస్తారు. చీట్లు వేయగానే యోనా పేరు మీద చీటి వస్తుంది. అప్పుడు ఓడలోని వాళ్ళందరూ యోనాని చూసి నువ్వు ఏం చేశావు అని అడగగానే యోనా అంటాడు, నేను దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా విరుద్ధంగా వెళుతున్నానని ఒప్పుకుంటాడు. ఓడ సిబ్బంది వారందరూ అంటారు, నీ వలన మేమందరం ప్రాణాలు పోగొట్టుకోవాలా ఏంటి అని యోనాను తీసుకొని వెళ్ళి సముద్రంలో విసిరివేస్తారు. అది చూసిన దేవుడు యోనాని సముద్రంలోకి విసిరివేసినమ్మటే ఒక పెద్ద చేపను యోనాను మింగేలా చేస్తాడు. యోనా మూడు రోజులు ఆ చేప కడుపులో ఉంటాడు. యోనా తన తప్పును తెలుసుకుని దేవుణ్ణి ప్రార్థిస్తాడు. దేవుడు చేపను ఆజ్ఞాపించి యోనాను నినేవే తీరానికి విసిరేయమని అంటాడు. ఇంకా దేవుని చిత్తానికి నేను వ్యతిరేకంగా ఏమీ చేయలేను అనుకుని యోనా నినేవే నగరానికి వెళ్ళి దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవచిస్తాడు. యోనా మాటలు విన్న నినేవే పట్టణస్థులు చాలా భయభక్తులతో దేవుడు ఆజ్ఞకు లోబడి పిల్లలేమి, పెద్దలేమి, అల్పులేమి, గనులేమి, పశువులతో సైతం ఉపవాసముండి ప్రార్థన చేస్తారు. యోనా ఆ పట్టణం నుండి దూరంగా పోయి తూర్పు తట్టున బస చేసి ఒక పందిలి వేసుకొని ఆ పట్టణానికి ఏమి సంభవిస్తుందో చూద్దామని నీడన కూర్చుంటాడు. నినేవే పట్టణస్థులు దేవుడు ఆజ్ఞకు లోబడి మారు మనసు పొంది పశ్చాత్తాపడతారు. అది చూసిన యెహోవా దేవుడు వాళ్ళని కనికరపడి క్షమించి ఆ పట్టణాన్ని నాశనం చేయడు. ఇది చూసిన యోనా చింతాక్రాంతుడై కోపగించుకుంటాడు. దానికి యెహోవా దేవుడు అంటాడు, యోనా, నువ్వు కోపగించడం న్యాయమా అని అంటాడు. అప్పుడు యోనా అంటాడు, నువ్వు కనికరం గల దేవుడవు, కరుణామయుడవి. నువ్వు ఎలాగైనా ఆ పట్టణాన్ని కాపాడతావని తెలిసి నేను నినేవాకు ఎళ్ళమంటే తర్కీషుకు వెళ్ళాను అంటాడు. మన దేవుడు హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు. యోనాకి ఎలాగైనా తెలియజేయాలనుకుంటాడు. అతను పడుకున్న పందిరి మీదకి ఒక సొర చెట్టును మొలిపించి పందిరంతా అల్లుకునేలా చేస్తాడు. ఆ పందిరి కింద యోనా విశ్రాంతి తీసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం కల్లా ఆ సొరపాదుకు ఒక పురుగు పట్టి ఆ సొరపాదంతా వాడిపోతుంది. ఎండ ఎక్కువ కావడం వలన యోనా తలకు ఎండ దెబ్బ తగిలి సొమ్మసిల్లిపోతాడు. బ్రతుకుట కంటే చావుట మేలు అనుకుంటాడు. అప్పుడు దేవుడు యోనాతో అంటాడు, ఈ సొర చెట్టు గురించి అది ఎండిపోయింది అని కోపించుట నీకు న్యాయమా అని యోనాని దేవుడు అడుగుతాడు. దేవుడు యోనాతో అంటాడు, నువ్వు కష్టపడలేదు, నువ్వు ఆ సొరపాదును నువ్వు పెంచలేదు. ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఆ సొర చెట్టు విషయంలోనే నువ్వు విచారపడుతున్నావే, అయితే నూట ఇరవై ఏళ్ల కంటే ఎక్కువై ఉన్న ఆ నినేవే పట్టణస్థుల విషయంలో నేను విచారపడనా అని యోనాతో దేవుడంటాడు. ఎందుకంటే సృష్టించింది ఆయనే కాబట్టి. దేవుని ఆజ్ఞకు విరుద్ధంగా వెళ్ళడం వలన పరిణామాల గురించి ఈ కథ మనకు తెలియచేస్తుంది. తన తప్పును గ్రహించి యోనా చేసిన పశ్చాత్తాపం మనకు స్ఫూర్తినిస్తుంది. దేవుడు ఎంత కరుణామయుడు అనే ఈ కథ చక్కగా వివరిస్తుంది. దేవుని మార్గాలు మన మార్గాల కంటే ఎంతో గొప్పవి. మనకు అర్థం కాని విధంగా దేవుడు తన పనులు చేస్తాడు. దేవుని ఆజ్ఞలు మన జీవితంలో సంతోషాన్ని తెస్తాయి. తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడటం చాలా ముఖ్యం. ఎటువంటి పరిస్థితులు వచ్చినా దేవునిపై విశ్వాసం విడిచిపెట్టకూడదు. మన చుట్టూ ఉన్న వారిపై కనికరం చూపించాలి. దేవుడు తన సమయంలో మనకి సమాధానాన్ని తప్పకుండా దయచేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రేమతో ఒక చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మరొక వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.